ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సమగ్ర శిక్ష ఉద్యోగులకు పే స్కేల్ అమలు చేయాలంటూ ఇక్కడ వార్త అయితే రావడం జరిగింది. సమగ్ర శిక్ష ఉద్యోగులకు వెంటనే పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బాలసముద్రంలోని ఏకశిలా పార్క్ ఎదుట హనుమకొండ, వరంగల్ జిల్లాల సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు ఎండి షఫీ, దొనికేల శ్రీధర్ గౌడ్ ఆధ్వర్యంలో ఉద్యోగులు ఐదో రోజు సమ్మె కొనసాగించారు. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 19,325 మంది ఉద్యోగులకు పే స్కేల్ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా సదుపాయాలు కల్పించాలన్నారు. రేపటి నుంచి హనుమకొండ, వరంగల్ జిల్లాలోని 23 కేజీబీల్లో బోధన నిలిపినట్లు ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. 15 నుంచి 18 సంవత్సరాలుగా పేద పిల్లలు చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి సమగ్ర శిక్ష ఉద్యోగులు కృషి చేస్తున్నారన్నారు. ఈ శ్రమను ప్రభుత్వం తక్షణమే కన్సిడర్ చేసి బేసిక్ పే అమలు చేయాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. సో ఓకే, వీళ్ళ దాంట్లో ఒకవేళ వాస్తవమైనటువంటి వాదన ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళకి ఏదో ఒక పరిష్కారం అయితే ప్రభుత్వం చూపించాలి. గత ప్రభుత్వం కూడా ఇట్లనే చేసింది, ఏం చేయలేదు. మరి ఈ ప్రభుత్వం అయినా కానీ వీళ్ళకి ఏదో ఒక సమస్యకు, వీళ్ళ సమస్యకు ఏదో ఒక పరిష్కారం అయితే చూపించాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కోరుకుంటా ఉన్నారు. సో ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.